జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా తొలి దశలో 24 స్థానాలకు బుధవారం పోలింగ్ జరగనుంది. 219 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని 23 లక్షల మంది నిర్దేశించనున్నారు. పదేళ్ల తర్వాత జమ్మూ కశ్మీర్ శాసనసభకు ఎన్నికలు జరగనున్నాయి. ఉగ్రదాడుల నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో తొలిదశ పోలింగ్కు రంగం సిద్ధమైంది. పీర్ పంజల్ పర్వత శ్రేణికి అటూ ఇటూ ఉన్న 7 జిల్లాల్లో పదేళ్ల తర్వాత తొలిసారిగా పోలింగ్ జరగనుంది. బుధవారం పోలింగ్ జరగనున్న 24 అసెంబ్లీ స్థానాల్లో 219 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని 23 లక్షల మంది ఓటర్లు నిర్దేశించనున్నారు. ఈ 24 అసెంబ్లీ స్థానాల్లో 8 జమ్మూ ప్రాంతంలోనూ, 16 కశ్మీర్ లోయలోనూ ఉన్నాయి. 2019 ఆగస్టులో ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు ఇవే. తొలిదశ పోలింగ్ జరగనున్న 24 అసెంబ్లీ స్థానాల్లో 3276 పోలింగ్ స్టేషన్లను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. 14,000 మంది పోలింగ్ సిబ్బందిని మోహరించారు. అర్బన్లో 302, గ్రామీణ ప్రాంతాల్లో 2974 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. బరిలో ఉన్న ప్రముఖ అభ్యర్థుల్లో సిపిఎంకి చెందిన మహమ్మద్ యూసఫ్ తరిగామి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి గులాం అహ్మద్ మీర్, నేషనల్ కాన్ఫరెన్స్కు చెందిన షకీనా, ఇటు పీడీపీకి చెందిన సర్తాజ్ మద్ని, అబ్దుల్ రెహమాన్ ఉన్నారు. ఉగ్రదాడుల ముప్పు పొంచి ఉన్న వేళ జమ్మూ కాశ్మీర్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.